2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసిన అనేక వర్గాలలో పునరాలోచన ప్రారంభమైంది. కాపులు, వైశ్యులు, వ్యాపారస్తులు, ఉద్యోగులు, మందుబాబులు కూటమికి ఎక్కువగా ఓటు వేశారని అంచనా. ఈ 9 నెలల పాలనలో వైశ్యులు, వ్యాపారస్తులు తాము చేసిన నిర్ణయాన్ని, తాము చేసిన అదే ఓటు వేసిన పార్టీలు తమ విశ్వసనీయతకు అర్హం కాదని భావిస్తున్నాయి. పథకాల ద్వారా డబ్బు ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి పథకాల ద్వారా డబ్బు ఇవ్వటం వల్ల జగన్ ఉన్నప్పుడే ప్రజల దగ్గర డబ్బు ఉండి మా వ్యాపారాలు బాగుండేవి అని వ్యాపారస్తులు ఇప్పుడు అంటున్నారు. GST పన్నుల వసూళ్లు కూడా పెద్దగా వ్యాపారులు లేవని చెబుతున్నారు. నిజానికి వ్యాపార వర్గాలు ఏం భావించాయంటే, అప్పటి ప్రభుత్వము ఇచ్చిన రుణాల వల్ల చిన్న చిన్న అంటే వైశ్య కులేతరులు, గతంలో వ్యాపారం చేసేవారు కాకుండా ఇతరులు కూడా కిరాణా షాపులు ఇటువంటి షాపులు పెట్టుకోవడం వల్ల తమ వ్యాపారాలు దెబ్బతిన్నాయని తీవ్ర ఆగ్రహంతో వ్యాపారస్తులు ఆంధ్రప్రదేశ్ అంతటా ఓటు జగన్కు వ్యతిరేకంగా ఓటు వేశారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎన్నికల నాడు టీడీపీకి 70% మద్దతు ఉండేది. ఇప్పుడు వారిలో కూడా పునరాలోచన ప్రారంభమైంది. ఇక కాపుల విషయానికి వస్తే పవన్ బాగా రెచ్చగొట్టడం వల్ల దాదాపు 95% మంది కాపులు కూటమికే ఓటు వేశారు. అదే that tilted the balance in favour of TDP, Janasena and BJP. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాకు పెద్దగా పనులు అవ్వటం లేదు, పైగా టీడీపీ వారు మమ్మల్ని తొక్కేస్తున్నారు అనే ఫీలింగ్లో ఉన్నప్పటికీ పవన్ను చూసి మింగలేక కక్కలేక అలా ఉన్నారు. గ్రామ ప్రాంతాల్లో జనసేన కార్యకర్తలు రెచ్చిపోకుండా టీడీపీ వారు రకరకాల మార్గాల్లో వారిని అదుపు చేసి ఉంచుతున్నారు. అలాగే కాపులు తగువుల మారి అనే అభిప్రాయాన్ని వ్యాప్తి చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా సాధారణ ప్రజల విషయానికి వస్తే సాధారణ ప్రజల్లో పథకాలు లేవు, పైగా అవినీతి బాగా పెరిగింది. జగన్ కంటే ఎక్కువ అప్పు చేస్తూ కూడా ఎందుకు పథకాలు ఇవ్వటం లేదు, ఆ డబ్బు ఎక్కడికి పోతోంది, అన్నీ అమరావతిలోనే పెడుతున్నాడన్న చర్చ మొదలైపోయింది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు నెలకు 5,000 కోట్లు అప్పు చేస్తూ 5,000 కోట్లు డైరెక్ట్గా డీబీటీ ద్వారా, 2,000 కోట్లు నాన్ డీబీటీ ద్వారా పేదలకు ఇచ్చాడు. కానీ బాబు నెలకు 16,000 కోట్లు అప్పు చేస్తూ కూడా పథకాలు ఇవ్వటం లేదు అనే టాక్ నడుస్తోంది. ఇప్పుడు ఇది ప్రభుత్వానికి అంత సానుకూల వార్త కాదు. నిజానికి ప్రజాభిప్రాయం క్రమంగా మారిపోవడం అనేది కూటమి నాయకులను కూడా ఆందోళనకు గురి చేస్తున్నది. ఇక అందరికంటే ఎన్నికలను 2024 ఎన్నికలను తీవ్రంగా ప్రభావితం చేసిన వారు మందుబాబులు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మందు రేట్లు తగ్గిస్తానన్నాడు, నాణ్యమైన మందు చౌక ధరలకు అందిస్తానన్నాడు. కానీ అది నమ్మి ఆశించి వారు ఓట్లు వేశారు. మందు తగ్గించండి, మందు తాగకండి అని బెల్ట్ షాపులు తగ్గించి, షాపుల సంఖ్య తగ్గించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రకరకాల ప్రయత్నాలు చేసింది. ఇప్పుడు మందుబాబులు చేసిన దీనివల్ల వాళ్ళకి మందు ధరలు పెరిగాయి. దాని కాకుండా అమ్మఒడి పిల్లలకు తమ పిల్లలకు అమ్మఒడి కానీ ఇతర పథకాలు కానీ రావటం లేదు, ఆసరా రావటం లేదు. దీనివల్ల వారిలో కూడా పునరాలోచన ప్రారంభమైంది. మద్యం ధరలు మందుబాబుల జేబులకు చిల్లు పడుతోంది. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాణ్యమైన మద్యం తక్కువ ధరకే ఇస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తాజాగా మద్యం ధరలను పెంచింది. బ్రాండ్లను బట్టి 10 నుంచి 15% ధరలు పెరిగాయి. అయితే క్వార్టర్ బాటిల్, చిన్న బాటిల్ ధర ముందుగా ప్రకటించిన విధంగా 95, 99కి అమ్మకం చేస్తున్నారు. బీరు ధరల్లో కూడా మార్పు లేదు. మిగిలిన బ్రాండ్ ధరలు మాత్రం పెంచారు. మందుబాబులు ఎక్కువగా ఇష్టంగా సాగుతున్న బ్రాండ్లపై 15% రేట్లు పెంచి మందుబాబుల జేబులకు చిల్లు పెడుతున్నారు ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం వస్తే మద్యం రేట్లు తగ్గుతాయని ఆశపడిన మందుబాబులకు భంగపాటు ఎదురైంది. ఒక్కో బాటిపై 10 నుంచి 12 రూపాయలు ధర పెరిగింది. దీనితో ఒక్క విశాఖ జిల్లాలోనే 8 కోట్ల అదనపు భారం పడుతుంది. ప్రభుత్వానికి 8 కోట్ల అదనపు ఆదాయం వస్తుంది. మరి 30 జిల్లాల్లోని పరిస్థితి ఏమిటనేది ఎవరికి వారే ఊహించుకోవచ్చు. అంటే కొన్ని బ్రాండ్ల ధరలు ఎలా పెరిగినాయి. ఇండియన్ గ్రెయిన్ విస్కీ పాత ధర 150 ఉంటే ఇప్పుడు 160 అయింది. రిజర్వ్ విస్కీ 220 నుంచి 240కి పెరిగింది. ఏసీ బ్లాక్ క్లాసిక్ విస్కీ 150 నుంచి 160, డార్క్ బ్లూ డీలక్స్ విస్కీ 180 నుంచి 190. అలాగే అన్నీ 10 రూపాయలు పెరిగాయి. దీనివల్ల మందుబాబులు చాలా అసంతృప్తితో ఉన్నారు. అయితే వారికి ఎన్నికల ముందు మరింకో అబద్ధం చెప్పి కూడా నమ్మించగల సత్తా కూటమి నాయకులకు ఉంది, చంద్రబాబుకు ఉంది. చంద్రబాబుకు అదనంగా పవన్ కళ్యాణ్ వచ్చాడు. వారికి అదనంగా బీజేపీ వ్యవస్థ, అంటే బీజేపీ అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ కలిసి ప్రజలను మబ్బులో పెట్టడంలో తప్పకుండా ఘన విజయం సాధిస్తాయి. ఈ మందుబాబులు ఇతరులు అమ్మబడి లేకపోయినా పర్వాలేదు, రైతు భరోసా లేకపోయినా పర్వాలేదు, మందు ఉంటే చాలు అనుకున్నారు. ఇప్పుడు మందు ధరలు కూడా పెరిగాయి. వారి ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో చూద్దాం.